స్వామీజీ వారి ఫోటోను కూడా లెక్క లేకుండా తోసేస్తే నాకు కన్నీటి పర్వంతం అయ్యానండి నేను. నాకు ఈ విధమైన అవమానం జరిగింది. దీన్ని ఇప్పటికైనా మీరు మనకి నరసింహస్వామి ఆస్తి వద్దు, ఎన్నో ఎన్నో అనుభవించారు, ఎందుకు ఇంకా కూడా మీరు ఈ విధమైన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు ఈ విధంగా మీరు చేస్తున్నారు? నాకు ఎంత మీకు మర్యాదపూర్వకంగా నేను సన్నిధి నుంచి వచ్చి కనీసం ఒక స్వామి అనే గౌరవం కూడా లేకుండా మీరు ఇన్నిసార్లు నన్ను తిప్పి నిన్న జరిగిన అవమానాన్ని నేను అవమానంగా భావించకుండా మన నరసింహస్వామికి దక్కాలని చెప్పి నేను శాఖాపరమైన అన్ని శాఖల వారు నాకు తీసుకొచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా మీద నా భూమి నాకు అహోబిల మఠం శిష్యులుగా నేను ఉండి నేను చేయలేకపోయానని బాధగా నేను అందరినీ సంప్రదించవలసింది. దీనికి కారణం మీరే. మీరు ఆ రోజే కానీ నాకు ఈ విధంగా జరిగిందని చెప్పి ఇచ్చేసి ఉంటే చాలా బాగుంటుంది. నీకు ఎన్నో రకాలుగా కూడా చెప్పాను, మీరు వినలేదు. ఆంధ్రదేశంలో అహోబిలం అంటే చాలా ప్రసిద్ధి. సుమారు 650 సంవత్సరాల క్రితం ఆదివన్ షటగోప యతీంద్ర మహాదేశికన్ వారు స్థాపించబడిన అహోబిల మఠం. దీన్ని మనం ఇప్పుడు ఆంధ్ర తమిళనాడుగా విభజించాం, కానీ ప్రాచీనంగా మఠం అంటాం. మఠం అంటే తమిళంలో మఠం. అహోబిల మఠం అని అనేక స్థలాలు ఉన్నాయి. ఆ స్థలంలో ఒకటి మనకిప్పుడు కనుపర్తిపాడులో 295 సర్వే నెంబర్లో ఈ విధంగా 2007లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పలుమార్లుగా మేము వారిని సంప్రదించడం జరిగింది. మాకు ఈ విషయం 2012లో జరిగితే మాకు ఈ డాక్యుమెంట్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నా కూడా వారిని సంప్రదించి అనేక మార్లు ఎంఆర్ఓకి లెటర్ పెట్టి మాకు ఈ పాస్బుక్ మాకు మా పేరు మీద ఇవ్వండి, ఈ మఠాన్ని ఎవ్వరూ ఆక్రమించుకునేదానికి లేదు, ఈ మఠంలో ప్రతిరోజు నరసింహస్వామి వారు ఆరాధన జరుగుతుంది. సుమారు 650 సంవత్సరాల నుంచి నేటికి ఇది శ్రీరంగంలో ఉంటూ ఇప్పుడు తమిళనాడులో మద్రాస్ తాంబరంలో హెడ్ ఆఫీస్ శాలయూరులో ఉంది. దీనికి ఈ శాఖకి అహోబిల మఠానికి నెల్లూరుకి కార్యదర్శిగా దాసుడు ఉన్నాడు. ఈ దాసుడికి కూడా ఏంటంటే ఒక చిన్న సంతానం అనుకో బుక్ షాప్లో ఉంటుంది. నేను రంగనాథ స్వామి వారి చెంతనే ఉన్న వేదాంత దేశికర దేవస్థానానికి చైర్మన్గా ఉన్నాను. నాకు ఎటువంటి లాభాపేక్ష లేకుండా పలుమార్లు స్వామివారి ఆస్తి మనకు వద్దు సార్, మనకి మంచిది కాదు, మీకు ఆ శాఖాపరమైన ఆ స్వామీజీ దగ్గర మాట్లాడిస్తాను, మీరు ఎలా, నేను లేదండి చాలాసార్లు నేను తిరిగినప్పుడు కూడా అనుకూలంగానే స్పందించి నేను చేస్తాను స్వామి, నేను అనుకూలంగా చేస్తాను స్వామిని తిప్పడమే తప్పితే నాకు ఈ 12 సంవత్సరాలుగా నాకు వేరే విధి లేక నాకు నేను విరమించుకున్నాను కూడా. 2 సంవత్సరాల క్రితమే మనకి ఏంది నరసింహస్వామి అనుగ్రహం కలగలేదా అన్నట్టుగా నేను భావిస్తే ఈరోజు నాకు ఒక రకమైన ప్రభుత్వం మార్పు వల్ల జరిగిందా లేకపోతే లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం వల్ల జరిగిందా అనేది నిశ్చయంగా నాకు కనపడింది. ఎందువల్లంటే ఎండోమెంట్ శాఖ వారు ద్వారా విఆర్ఓ గారు దాన్ని చెప్పి ఈ విధమైన అహోబిల మఠం స్థలం ఉంది కదా స్వామి మీరు అని చెప్పి నా దృష్టికి వస్తే నాకు స్థానికంగా ఎమ్మెల్యే ఆఫీస్ ద్వారా కూడా నాకు సపోర్ట్ లభించింది. దీనికి సంబంధించిన ప్రతి విషయంలో కూడా నాకు అండగా ఉండి ఎంఆర్ఓ దగ్గర నుంచి, విఆర్ఓ దగ్గర నుంచి, లక్ష్మీ నరసింహస్వామి భక్తుల దగ్గర నుంచి, నాకు సంబంధించిన అహోబిల మఠం శిష్యులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరి సహకారం, ముఖ్యంగా చెప్పాలంటే మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో వారు స్వామి మీరేం భయపడవద్దు అన్నీ వారు కూడా ఏంటంటే కూలంకషంగా ఒక ఇది కాకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్లో రెవెన్యూకు సంబంధించిన అన్ని రికార్డులు కూడా నీట్గా సమీక్షించిన తర్వాతే మీకు చెప్తాను స్వామి అని చెప్పి నిదానంగా నాకు అన్నీ అర్థమయ్యేటట్టుగా చెప్పి వారు నాకు ఇచ్చిన సహకారం మరువలేనిది. నిజంగానే ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఎమ్మెల్యే గారికి నైతేనేమి, లక్ష్మీ నరసింహస్వామి భక్తులకైతేనేమి, అహోబిల మఠం శిష్యులకైతేనేమి అందరికీ కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పూర్తిగా ఉండాలి. నిన్నటి జరిగిన విషయంలో నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మా మఠానికి సంబంధించింది, మా స్వామీజీకి మఠానికి సంబంధించిన లక్ష్మీ నరసింహస్వామి వారి భూమి దగ్గర మాకు విఆర్ఓ దగ్గర కానీ ఎంఆర్ఓ దగ్గర కానీ శాఖాపరమైన అన్ని రికార్డులు నా చేతిలో పెట్టుకొని నా భూమిలో నేను ఆ స్వామివారి పటాన్ని పెట్టుకొని దున్నించుకుంటుంటే మీరు దౌర్జన్యంగా మీరు వెళ్ళిపోండి, ట్రాక్టర్ కూడా తీసుకొని వెళ్ళిపోండి, నీకు అధికారం లేదు, ఒకవేళ నీకు అధికారం ఉన్నా కూడా నా భూమి దాటుకొని రావడానికి లేదని చెప్పి ఒక నీచమైన మాటలు మాట్లాడి ఒక బ్రాహ్మడు అన్నాను కూడా నేను చెప్పేది ఏంటంటే నాకు కులం పరంగా కూడా కాకుండా నా ఆరాధ్య దైవమైనటువంటి మా ఆచార్యునైనటువంటి స్వామి దేశికుల వారి ఫోటోని ఈ విధంగా మీరు తోసేయడం, అదే హీనంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరంగా ఉన్నింది. మఠం వాళ్ళు ఏమి ఆశిస్తారండి? పీఠాధిపతులు ఏమి ఆశిస్తారు? నిత్యం ఆరాధన, నిత్యం అన్నదానం, వాళ్ళకి తెలిసిందే అది. అటువంటి భూమిని ఆక్రమించుకొని మనం ఏం చేయగలం? దయచేసి ఇంకనైనా కూడా ఇటువంటి విషయాలకి ఎవరైనా కూడా దగ్గరికి రాకుండా కఠిన చర్యలు తీసుకొని మమ్మల్ని అహోబిల మఠానికే చెందేటట్టుగా అన్ని శాఖల వారు కూడా స్పందించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.